Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో గురుకుల ప్రిపరేషన్ గురించి అయితే చెప్తాను. యాక్చువల్గా మనం డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైతే బీఎడ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో, టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు టెట్ రాయండి, దీంతో పాటు డిఎస్సికి కూడా ప్రిపేర్ అవ్వండి అని చెప్పడం జరిగింది కదా. సో గురుకుల నోటిఫికేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. మనందరికీ తెలుసు, ఇంతకు ముందు జరిగినటువంటి గురుకుల రిక్రూట్మెంట్లో అది డిసెండింగ్ ఆర్డర్లో ఇవ్వకపోవడం వల్ల చాలా అంటే చాలా వేకెన్సీస్ మిగిలిపోయాయి. దాదాపు 9,000 ఇస్తే అందులో ఓన్లీ 6,000 వరకే ఫిల్అప్ అయ్యి ఒక 3,000 వరకు అయితే వేకెన్సీస్ ఉన్నాయి. కాబట్టి ఆ 3,000తో పాటు ఇంకా కొన్ని వేకెన్సీస్ కలిపి ఒక మంచి నోటిఫికేషన్ అయితే మళ్ళీ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే గురుకుల నోటిఫికేషన్ ఉంది కాబట్టి. కాబట్టి ఇప్పుడు మీరు ఒకసారి పేపర్ అనాలిసిస్ చేసుకోండి. లాస్ట్ టైం చెప్పాను కదా నేను కోచింగ్కి వెళ్ళానని. అప్పుడు మాకు కోచింగ్ సెంటర్లో ఏమి ఇంజెక్ట్ చేశారంటే, లాస్ట్ టైం 2018లో జరిగినటువంటి గురుకులాలో ఇంటర్మీడియట్ సిలబస్ ఎక్కువగా వచ్చింది. సో అప్పుడు ఏం చెప్పారంటే, లాస్ట్ టైం 2018లో గురుకులాలో కంటెంట్ క్వశ్చన్స్ అనేవి చాలా లెంత్ వచ్చినాయి, ఇంటర్మీడియట్ సిలబస్ వచ్చింది. ఎవరైతే జిఎస్ ప్లస్ మెథడాలజీ క్రాక్ మంచిగా చదువుకుని మంచిగా కొంచెం హై స్కోర్ తెచ్చుకున్నారో, కంటెంట్లో 10, 15, 20 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా జాబ్ని క్రాక్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు గురుకులాన్ని క్రాక్ చేసి జాబ్ అయితే పొందడం జరిగింది. కాబట్టి మీరు మ్యాథమెటిక్స్ ఎంత ట్రై చేసినా, ఎంత ప్రాక్టీస్ చేసినా, 10th వరకు అంటే కొన్ని కొన్ని టాపిక్స్కి షార్ట్ కట్స్ ఉంటాయి, కానీ కొన్ని ఇంటర్కి కొన్ని షార్ట్ కట్స్ ఉంటాయి. రిమైనింగ్ అన్ని మనం లెంత్ ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. 10th వరకు ఉన్న సిలబస్ వేరు, ఇంటర్లో ఉన్నటువంటి సిలబస్ వేరు. కాబట్టి అవి రెండింటిని కంబైన్ చేసుకుని చదవడం చాలా కష్టం. లెంత్ క్వశ్చన్స్ ఉంటే మీరు చేయలేరు. మీకు కాన్సెప్ట్ ఉన్నా ఒక కొంచెం డిఫరెంట్ ఇచ్చినా మీరు ఆ ప్రాబ్లం చేయడానికి చాలా టైం టేకింగ్, చాలా క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేరు. కాబట్టి జిఎస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి అని జిఎస్ చెప్పడం జరిగింది అనమాట. జిఎస్లో కూడా చాలా టాపిక్స్ స్కిప్ చేసిర్రు. ఏం చేసిరంటే, ఎట్లయినా మనకు అక్కడ part A, part B, part C లాగా ఇవ్వడం జరిగింది జిఎస్ సిలబస్లో. అందులో ఏముందంటే టీచింగ్ యాప్టిట్యూడ్ అని ఒకటి సబ్జెక్ట్ ఉంటుంది మన బీఎడ్కి సంబంధించి. అంటే ఎలా ఉండాలి, ఎలా పిల్లలకి ఎలా టీచ్ చేయాలని. Teaching aptitude plus English, reasoning ఈ మూడు కలిపి మొత్తం 100 మార్క్స్ కనుకుంటే దాదాపు ఒక 50 మార్క్స్ వీటికే వస్తాయి. మిగిలిన 50లో కరెంట్ అఫైర్స్ ఇంకా రిమైనింగ్ జనరల్ స్టడీస్ వస్తాయని చాలా వరకు టీచింగ్ యాప్టిట్యూడ్ క్లాసెసే చెప్పడం జరిగింది. దాంతోపాటు రీజనింగ్ ప్రాక్టీస్ చేసుకోండి, రీజనింగ్ నుండి ఒక 10 క్వశ్చన్స్ అయినా వస్తే మీకు బెనిఫిట్ అవుతుందని చెప్పడం జరిగింది. కానీ కట్ చేస్తే పేపర్ ఎలా వచ్చిందంటే, నిజానికి కంటెంట్ డెడ్ ఈజీ వచ్చింది టీజీటీ. నేను పీజీటీ జేఎల్ గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే నేను ఎగ్జామ్ రాయలేదు కాబట్టి టీజీటీ గురించి చెప్తున్నా. టీజీటీ చాలా అంటే చాలా డెడ్ ఈజీగా వచ్చింది. అండ్ జిఎస్ మోడరేట్గా వచ్చింది. అందులో ఎట్లా అంటే ఎక్కడెక్కడయో కరెంట్ అఫైర్స్ వచ్చినాయి. ఎవరైతే కోచింగ్ తీసుకొని మరీ కోచింగ్ సెంటర్లలో ప్రిపేర్ అయినరో వాళ్ళు చాలా వరకు జాబ్ కొట్టలేకపోయారు. ఎందుకంటే కోచింగ్ సెంటర్లో చాలా వరకు ఏమి ఇంజెక్ట్ చేసిరంటే, కంటెంట్ చదవాల్సిన అవసరం లేదు, అంటే కంటెంట్ హార్డ్ వస్తుంది అని ఇదొక విషయం చెప్పారు. సో కొంతమంది ఏం చేశారు, కంటెంట్ హార్డ్ వస్తుంది కాబట్టి కంటెంటే మనం బలం కాబట్టి చాలా మంది కంటెంట్ ప్రిపేర్ అయ్యారు. ఓకేనా? దీంతో పాటు జిఎస్ని ఎక్కువ వదిలేసిండు, వదిలేసి టీచింగ్ యాప్టిట్యూడ్, రీజనింగ్, ఇంగ్లీష్ ఇవి ప్రాక్టీస్ చేసిండు. కానీ రీజనింగ్ నుండి ఒక 4-5 క్వశ్చన్లు, టీచింగ్ యాప్టిట్యూడ్ ఒక 2-3 క్వశ్చన్లు, ఇంగ్లీష్లో ఒక 4, మొత్తం కలిపి ఒక 10 to 15 questions మాత్రమే ఈ 3 స్ట్రీమ్స్ నుండి వచ్చినాయి. మిగిలిన అన్ని డిఫరెంట్ క్వశ్చన్స్ వచ్చినాయి. సో చాలా మంది జిఎస్ని సరిగ్గా అటెంప్ట్ చేయలేకపోయారు. దానివల్ల జాబ్ అయితే లిటరల్గా కోల్పోవాల్సి వచ్చింది. అండ్ ఇంకొక విషయం, ఎవరైతే పేపర్ హార్డ్ వస్తుందని ఇంటర్మీడియట్ వరకు ప్రిపేర్ అయ్యారో వాళ్ళకి 10th class వరకు వచ్చేసరికి ముందున్న క్వశ్చన్స్, ఫర్ ఎగ్జాంపుల్ నేనే చూసుకుంటా, నాకు అర్థమెటిక్స్ క్వశ్చన్స్ ముందు వచ్చినాయి. కొన్ని అర్థమెటిక్స్ టాపిక్స్ ఎలా ఉంటాయంటే మనం ప్రాక్టీస్ చేసినప్పుడు వస్తాయి, కానీ అటెంప్ట్ చేసేటప్పుడు చిన్న కన్ఫ్యూజన్ వల్లనో సరిగ్గా అర్థం కాకనో చేయలేమన్నట్టు. సో ఒకటి టైం అండ్ స్పీడ్ మొత్తం కన్ఫ్యూజ్ అయ్యే క్వశ్చనే వచ్చింది. సో నేను చెప్పాను కదా ఆల్రెడీ ఎగ్జామ్స్ చాలా డిసప్పాయింట్మెంట్తో రాశానని. ఆ క్వశ్చన్ చూడగానే అబ్బా అర్థమెటిక్స్ క్వశ్చనే నాకు అసలు సాల్వ్ చేయాలనిపిస్తలేదు, దీనికి సొల్యూషన్ వస్తలేదు, నేను ఇంకా ఈ అర్థమెటిక్ క్వశ్చనే ఇంత హార్డ్గా వచ్చిందంటే ఇంటర్మీడియట్ సిలబస్ ఇంకెంత హార్డ్గా వచ్చిందో లాస్ట్ వరకు అని మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తున్నా. అప్పటికి ఒక 5 మినిట్ 1-2 మినిట్స్లో రావాల్సిన క్వశ్చన్కి నాకు 5 మినిట్స్ టైం పట్టింది. బట్ ఆన్సర్ వచ్చింది ఎట్లన్నా. తర్వాత వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే ఎంత డెడ్ ఈజీ క్వశ్చన్స్ అంటే సింగిల్ లైన్ క్వశ్చన్స్, చిన్నపిల్లలకి ఆబ్జెక్టివ్లు వస్తాయి కదా 8th 9th 10th వాళ్ళకి, అటువంటి క్వశ్చన్స్ వచ్చినాయి. సో ఎవ్వరూ కంటెంట్ అంత ఈజీగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ టీజీటీ జాబ్ మ్యాక్సిమం ఎవరికి వచ్చిందంటే ఎవరైతే ప్రైవేట్ స్కూళ్ళల్లో వర్క్ చేసి చాలా ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళైతే కంటెంట్లో 90 to 95, 98 వరకు కూడా సాధించిన వాళ్ళు ఉన్నారు. 90+ చాలా మంది ప్రైవేట్ స్కూల్ ఎంప్లాయీస్ స్కోర్ చేయడం జరిగింది. ఇక్కడ ఎవరైతే నాలాగా కోచింగ్కి వెళ్ళిరో ప్రిపేర్ అయ్యారో వాళ్ళు చేయలేకపోయారు. ఎందుకంటే అసలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే వీళ్ళ మైండ్ సెట్ ఎట్లుంది, పేపర్ హార్డ్ వస్తుంది. కానీ ఈజీగా వచ్చేసరికి కూడా కొంతమంది తీసుకోలేకపోయారు, సరిగ్గా అటెంప్ట్ చేయలేకపోయారు. దీంతో పాటు జిఎస్లో ఏం చేసారు, only teaching aptitude, reasoning, English చదువుకోవడం వల్ల కూడా రిమైనింగ్ సబ్జెక్ట్స్ కూడా అటెంప్ట్ చేయలేకపోయారు. నాకు అక్కడ ఎలా ప్లస్ పాయింట్ ఏంటంటే నేను దీనికన్నా ముందే గ్రూప్ 4 ఎగ్జామ్కి రాశాను కాబట్టి గ్రూప్ 4లో జిఎస్ ఆల్మోస్ట్ అంతే చదివిస్తాం కదా. సో అది నాకు హెల్ప్ అయ్యి నాకు జిఎస్లోనే నియర్లీ 60 వరకు వచ్చినాయి. సో కంటెంట్లో ఒక 85 వరకు వచ్చినాయి. ఇంకా మెథడాలజీలో నేను చెప్పిన మెథడాలజీ కొంచెం పూర్ ఉండే, చాలా ట్రై చేసిన దానికోసం క్లాసెస్ చెప్పిస్తా చెప్పిస్తానో చెప్పలేదు. లాస్ట్ మూమెంట్లో జితేంద్ర సార్ నోట్స్ చదవడం, కార్తికేయ పబ్లికేషన్ చదవడం, S&S publication చదివి ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకోవడం, తెలుగు అకాడమీ బుక్ చదవడం. సో ఇవన్నీ చదవడం వల్ల మొత్తానికి ఒక 60 వరకు అయితే వచ్చినాయి. మొత్తంకి ఓవరాల్గా 200+ అయితే క్రాస్ అవ్వడం జరిగిందనమాట. నాకు మెథడ్లో తక్కువ వచ్చినాయి, అన్నిటికీ 55, 58 వచ్చినాయి. మొత్తానికి అంత ఐడియా లేదు కానీ మొత్తానికి 200+ అయితే వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే గురుకుల నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారో ఓన్లీ జిఎస్లో కొన్ని సబ్జెక్ట్స్ మాత్రమే చదవడం మంచిది కాదు.
ఉన్న అన్ని స్ట్రీమ్స్ అంటే ఏమేమైతే అంశాలు ఉన్నాయో వాటన్నిటిని ఒకసారి చూసుకోండి కనీసం. ఎందుకంటే క్వశ్చన్ ఇప్పుడు ఎగ్జామినర్ మనల్ని మిస్గైడ్ చేయొచ్చు. మన పేపర్ ఈజీ వచ్చింది కదా, అందరు 10th వరకే చదువుకుని నేను ఇంటర్ చదవను అంటే మేబీ ఇంటర్ సిలబస్ వస్తే అప్పుడు మన పరిస్థితి ఏంటి కదా. కాబట్టి డిఎస్సికి అయితే 10th వరకు సరిపోతుంది అని చెప్పాను కదా. సో గురుకులకైతే ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు 10thతో పాటు ఇక్కడ డిఎస్సికి అయితే ఓన్లీ ఇంటర్ లింక్ టాపిక్ చదవాలి, కానీ గురుకులాలో ఇంటర్ సిలబస్ మాక్సిమం ఒక 70 to 80% అయితే చదవాల్సి ఉంటుంది. సో చూసుకోండి ఒకసారి సిలబస్ డిఫరెన్స్ చూసుకొని ఇంటర్మీడియట్ సిలబస్ కూడా 10th సిలబస్ని 10th వరకే అంటే టెట్ రాసే వరకే 10th syllabus మొత్తం కంప్లీట్ చేసుకోండి. అండ్ టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ సిలబస్ని కూడా ప్రాక్టీస్ చేయండి, షార్ట్ కట్స్ రాసుకోండి, ప్రాక్టీస్ చేయండి, టెస్ట్ సిరీస్ తీసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ రిసోర్సెస్ ఏ ఉన్నా అవి వదిలిపెట్టకుండా కంటెంట్ని కూడా ప్రాక్టీస్ చేయండి. కంటెంట్ వస్తే నష్టం ఏం లేదు కదా. ఒకవేళ తర్వాత జేఎల్ పడ్డ పీజీటీ పడ్డ ఏ ఎగ్జామ్కైనా మన కంటెంట్ యూజ్ అవుతుంది. ఇంటర్మీడియట్ సిలబస్ కూడా రావాలి కాబట్టి ఇంటర్ కూడా ప్రాక్టీస్ చేయండి. దాంతోపాటు ఓన్లీ టీచింగ్ యాప్టిట్యూడ్, రీజనింగ్, ఇంగ్లీషే కాకుండా తెలంగాణ మూమెంట్, తెలంగాణ కల్చర్, ఆర్ట్, ఇంకా జిఎస్లో ఉండే సబ్జెక్ట్స్ ఉంటాయి కదా అవి కూడా చదవండి. ఎన్విరాన్మెంటల్ స్టడీస్ కావచ్చు, డిజాస్టర్ మేనేజ్మెంట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సిలబస్ కాపీని ముందు పెట్టుకొని టిక్ కొట్టుకుంటూ ఏమేమి టాపిక్ ఉన్నాయి, మీరు ఏం చదువుతున్నారు, మీకు ఎంతవరకు వచ్చింది, దాని నుండి అన్ని లిస్ట్ అవుట్ చేసుకుంటూ easy to hard first simple topics start చేసుకొని మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో, మీకు ఏదైతే కన్వీనియంట్ ఉంటుందో ఆ టాపిక్ని ముందు స్టార్ట్ చేసుకొని టాపిక్ వైజ్గా జనరల్ స్టడీస్ కంప్లీట్ చేసుకొని మెథడాలజీ మీద అయితే 100% కాన్సన్ట్రేషన్ చేయండి. మెథడాలజీలో ఎక్కువ స్కోర్ చేసుకుంటే మీకు జాబ్ రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఓకేనా? మెథడాలజీలో కనీసం ఒక 70 to 80 marks అయినా రావాలి. కంటెంట్ అంటే చెప్పలేము, ఎందుకంటే చెప్పిన పోయినసారి పేపర్ హార్డ్ వచ్చింది కాబట్టి డెఫినెట్గా హార్డ్ వస్తే మీరు భయపడాల్సిన అవసరం లేదు. పేపర్ హార్డ్ వచ్చిందంటే అందరికీ హార్డే. మన ఆస్పిరెంట్స్ అంతా ఎవరో కాదు, మనలాంటి వాళ్ళే, వాళ్ళు ఏం బాగా తోపులు కాదు. ఓకేనా? డిస్ట్రిక్ట్ ర్యాంకు, స్టేట్ ర్యాంక్ వచ్చినంత మాత్రాన తోపులు కాదు, కొంచెం తక్కువ ర్యాంక్ వచ్చినంత మాత్రాన మనకేం తక్కువ నాలెడ్జ్ ఉన్నట్టు కాదు. దాదాపు అందరికీ ఒకే నాలెడ్జ్ ఉంటుంది. కాకపోతే పేపర్ అటెంప్ట్ చేయడంలో కొంచెం ఫెయిల్ అవుతారు అంతే. కాబట్టి ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పేపర్ హార్డ్ వచ్చిందంటే అందరికీ హార్డే కాబట్టి అందులో ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ఇంటర్మీడియట్ సిలబస్ను కూడా చదవండి. దీంతో పాటు జిఎస్లో ఓన్లీ కొన్ని సబ్జెక్ట్స్కి లిమిట్ అని పెట్టుకోకుండా అన్ని సబ్జెక్ట్ మీద అవేర్నెస్ తెచ్చుకోండి, అన్ని సబ్జెక్ట్ని ఒకసారి చూసుకోండి. దీంతో పాటు మెథడాలజీ అయితే మోస్ట్ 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 ఇంపార్టెంట్. జిఎస్లో క్వశ్చన్స్ వచ్చినా రాకపోయినా, కొన్ని సబ్జెక్టుల నుండి టాపిక్స్ ఇచ్చినా, ఇంటర్ సిలబస్ వచ్చినా, 10th syllabus వచ్చినా వాటిని మనం ఎటువంటి ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ మెథడాలజీ మాత్రం అవే 10 యూనిట్స్ నుండి క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఆ 10 యూనిట్స్ పర్ఫెక్ట్గా చదువుకొని కాన్సెప్ట్ నేర్చుకొని అప్లికేషన్ ఓరియంటెడ్లో క్వశ్చన్స్ చేయగలిగితే కనుక మనం మెథడ్ని చేతిలో పట్టుకుంటే 10th వరకు పర్ఫెక్ట్ ఉండి ఇంటర్మీడియట్ కొంచెం చూసుకొని ఈ మూడు పర్ఫెక్ట్ ఉండి రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్ని అంటే రీజనింగ్లో మిగిలిన సబ్జెక్ట్స్ అన్ని కూడా కవర్ చేసుకుంటే ఖచ్చితంగా మనం కూడా జాబ్ రేస్లో ఉంటాం. కాబట్టి కోచింగ్ సెంటర్లో చేసేటువంటి మిస్టేక్ చేయకుండా, కొన్ని సబ్జెక్ట్స్కి పరిమితం కాకుండా సిలబస్ కాపీలో వచ్చినటువంటి అంత సిలబస్ని కవర్ చేసుకునే విధంగా మీరు ప్లాన్ చేసుకొని సిలబస్ని అంతా కవర్ చేసుకుంటూ చదవండి. సిలబస్ అంతా కవర్ చేస్తేనే మనకి జాబ్ వచ్చే అవకాశాలు చాలా చాలా ఉంటాయి. అంటే ఒకటి రెండు ఇప్పుడు సబ్జెక్ట్లో ఒకటి రెండు టాపిక్స్ స్కిప్ చేయడం వేరు, మొత్తానికి సబ్జెక్ట్కి సబ్జెక్టే స్కిప్ చేయొద్దు. కొంచెం అన్న దాని మీద అవేర్నెస్ ఉండాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని బేసిక్ లెవెల్ క్వశ్చన్సే అడగడం జరుగుతుంది. ఒక్కొక్కసారి మనం చూసుకోలేనుకో ఆ బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ కూడా మనం చేయలేము. అంటే అందరు చేసే క్వశ్చన్స్ని మనం చేయలేకపోతే కనుక కాంపిటీషన్లో వెనుకబడ్డట్టే. మనం కాంపిటీషన్లో ఎలా ఆలోచించాలంటే అందరు చేసే క్వశ్చన్స్ మనము చేయాలి, తప్పు చేయొద్దు. తెలిసిన క్వశ్చన్స్ తప్పు చేయొద్దు. దాంతోపాటు అందరికన్నా ఒకటి రెండు ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసే విధంగా ఉంటే డెఫినెట్గా మనం రేస్లో అందరికన్నా ముందుండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? సో గురుకులకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ జాగ్రత్తలు అయితే తీసుకోండి. సిలబస్ కాపీని ముందు పెట్టుకొని ఎగ్జామినర్ క్వశ్చన్ ఎలా అయినా ఇవ్వనండి, ఏ టాపిక్ నుండన్నా ఇవ్వనివ్వండి, మొత్తానికి సిలబస్లో ఉన్న టాపిక్స్ నుండే క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి సిలబస్ కాపీ ముందు పెట్టుకొని చదవడం అలవాటు చేసుకోండి. ఇది not only for గురుకుల అండి, మీరు ఏ ఎగ్జామ్ రాసినా ఖచ్చితంగా ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి పూర్తి సిలబస్ కాపీ అనేది ఖచ్చితంగా మీ దగ్గర ఉంచుకొని చదవండి. ఓకే, thank you అండి. And all the best for your exams and thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.